ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు జరిగిన భూ కేటాయింపు వ్యవహారంలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. పారిశ్రామిక, IT రంగ అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వం ప్రోత్సాహకాలు కల్పించడంతో పాటు రాయితీ మీద భూ కేటాయింపులు జరిపిందని తెలిపింది. అయితే ఇందూ టెక్ జోన్, బ్రాహ్మణి పరిశ్రమలతో సహా నిర్మాణం ప్రారంభించని పలు కంపెనీలకు చెందిన భూములను నాలుగు నెలల్లో స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది.
రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు ఎలాంటి ప్రకటన లేకుండా, వేలం నిర్వహించకుండా నామినేషన్ పద్ధతిపై కారు చౌకగా విక్రయం, లీజులకు నాలుగు వేల నూట యాభై ఆరు ఎకరాల భూమిని కంపెనీలు, వ్యక్తులకు కేటాయించడాన్ని సవాలు చేస్తూ ఛత్రి అనే స్వచ్ఛంద సంస్థ రెండు వేల ఏడులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసింది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం సుదీర్ఘ విచారణ చేపట్టి డెబ్బై రెండు పేజీల తీర్పు వెలువరించింది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు దాకా సాంకేతిక రంగం అభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటుతో ఆర్థిక ప్రగతి సాధించడానికి ప్రభుత్వం పలు విధానాలు రూపొందించిందని పేర్కొంది. చివరి కేటాయింపు జరిగిన ఏడాది తర్వాత పిటిషన్ దాఖలు చేశారని, ఈ పిటిషన్ పెండింగ్లో ఉండగా పలు పరిశ్రమలు ఏర్పాటయ్యాయని తెలిపింది. అంతేకాకుండా వేల మంది నిరుద్యోగులకు ఉపాధి లభించిందని తెలిపింది. పిటిషనర్ కోరినట్లుగా ప్రస్తుతం ఉన్న మార్కెట్ ధర ప్రకారం సొమ్ము వసూలు చేయాలని ఆదేశాలు జారీ చేస్తే అది ప్రభుత్వం రూపొందించిన విధాన నిర్ణయాలకు విరుద్ధమని, అందువల్ల అలాంటి ఆదేశాలు ఇవ్వజాలమని తేల్చి చెప్పింది. పరిశ్రమలు ఏర్పాటు చేయని కంపెనీల నుంచి భూమిని స్వాధీనం చేసుకోలేదన్న పిటిషనర్ వాదన సమర్థనీయమంది. భూ కేటాయింపులు జరిగినా నిర్మాణాలు ప్రారంభించని Indutech zone, Brahmani infrastructure limited, Stargate properties, Anantha technology, Jetty హోల్డింగ్లకు కేటాయించిన భూమిని నాలుగు నెలల్లో రద్దు చేయాలని హైకోర్టు ఆదేశించింది. ప్రభుత్వ ఆస్తుల కేటాయింపునకు సంబంధించిన విధానం పారదర్శకంగా ఉండాలని, ఇలాంటి ప్రభుత్వ విధానాలపై న్యాయ సమీక్షకు సంబంధించి సుప్రీంకోర్టు వెలువరించిన పలు తీర్పులను ధర్మాసనం ప్రస్తావించింది. పారిశ్రామిక అభివృద్ధి నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఏపీఐఐసిని ఏర్పాటు చేసిందని తెలిపింది. పథకాలు, ప్రాజెక్టులు, కార్యక్రమాలు చేపట్టడానికి, పౌరులకు సౌకర్యవంతమైన పారదర్శకమైన సేవలు అందించడానికి కమ్యూనికేషన్ రంగాన్ని అందుబాటులోకి తీసుకువచ్చిందని తెలిపింది. విస్తృత స్థాయిలో ఉపాధి కల్పించడంలో భాగంగా పరిశ్రమలను ఆకర్షించడమే రాష్ట్ర ప్రభుత్వ విధానంలోని ప్రధాన ఉద్దేశమని పేర్కొంది. IT రంగానికి ప్రోత్సాహకాలు కల్పించడంలో అర్హతలు, విధి విధానాలు, దరఖాస్తులు, వాటి పరిశీలన విధానం, షరతులు తదితరాలతో ప్రభుత్వ విధానానికి రూపకల్పన జరిగిందని తెలిపింది. ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్ ప్రకారం భూ కేటాయింపులకు సంబంధించి రెండు వేలలోనే కమిటీని ఏర్పాటు చేసిందని తెలిపింది. అప్పటి ప్రభుత్వ విధానాలు IT రంగానికి ఊతమిచ్చాయని, రాష్ట్రంలో IT రంగం రెండు వేల నాలుగు ఐదులో అరవై నాలుగు పాయింట్ సున్నా ఐదు వృద్ధి సాధించగా జాతీయ సగటు ముప్పై నాలుగు శాతం మాత్రమే ఉందని తెలిపింది. రెండు వేల ఏడు ఎనిమిదిలో పరిశ్రమల ఎగుమతి ఎనిమిది వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో నలభై ఒక్క శాతం ఉండగా జాతీయ సగటు ముప్పై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది మాత్రమేనని తెలిపింది. IT రంగానికి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఏడు ఎనిమిది దాకా పదిహేను వందల ఎనభై నాలుగు యూనిట్లు ఏర్పాటు కాగా ఇరవై ఆరు వేల నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు ఎగుమతులు, పదివేల నూట ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడులు, రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు కల్పించినట్లు కౌంటర్ ద్వారా వెల్లడైందని తెలిపింది. రెండు వేల రెండు ఐదు, రెండు వేల ఐదు పది మధ్య IT policy వల్ల హైటెక్ సిటీ సాఫ్ట్వేర్ యూనిట్స్ మాదాపూర్లో బహుళ జాతీయ సంస్థలు ఏర్పాటయ్యాయని తెలిపింది. భూ కేటాయింపుల్లో దురుద్దేశాలు, వివక్ష ఉన్నట్లు పిటిషనర్ చెప్పలేదని, ఇవి లేకుండా ప్రభుత్వ నిర్ణయాలు ఏకపక్షమని చెప్పలేమని తెలిపింది. అందువల్ల పారిశ్రామిక అభివృద్ధి, ఉద్యోగాల కల్పన, ఆదాయం నిమిత్తం రాయితీ మీద భూ కేటాయింపులో ప్రభుత్వ విధానంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని తెలిపింది. భూ కేటాయింపులు జరిగిన పలు కంపెనీలు రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత ఏపీలో కొనసాగుతున్నాయని, వాటిలో జోక్యం చేసుకోలేమని ధర్మాసనం తెలిపింది. విప్రో, ఇన్ఫోసిస్, ల్యాంకో, హనీవెల్ తదితరాలు యాభై నుంచి వంద కోట్ల రూపాయల పెట్టుబడులు, మూడు వేల మందికి ఉపాధి కల్పించాయని తెలిపింది. ఇలా పలు బహుళజాతి సంస్థలు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడంతో పాటు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాయని ధర్మాసనం తెలిపింది. ప్రభుత్వం విధానాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ భూకేటాయింపులపై చర్యలు తీసుకుంటోందని తెలిపింది. భూకేటాయింపులకు సంబంధించి ప్రభుత్వ విధానాల్లో జోక్యం చేసుకోలేమంటూ పిటిషన్పై విచారణను ధర్మాసనం మూసివేసింది.